హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియో చూసినట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే intermediate first year maths one A అండి. ఈ యొక్క టూ మార్క్స్ అనమాట. ఇవన్నీ కూడాను అందరూ కూడా టూ మార్క్స్ పెట్టండి అక్క అని కామెంట్ చేస్తూ ఉన్నారు. ఇక ఇదైతే మాత్రము బెటర్మెంట్ వాళ్ళకైతే మాత్రం బాగా యూజ్ అవుతుంది. అలాగే ప్రాబ్లమేటిక్ పిల్లలు కూడా నేర్చుకోవచ్చు అండి. కాకపోతే ప్రాబ్లమేటిక్ పిల్లలు అయితే మాత్రం సెవెన్ మార్క్స్ అలాగే ఫోర్ మార్క్స్ ఎక్కువ నేర్చుకుంటే వాళ్ళకైతే మంచి మార్క్స్ అయితే వచ్చేదానికైతే యూజ్ ఉంది. అలాగే టూ మార్క్స్ కూడా నేర్చుకోవాలా, కానీ ఒక three chapters or four chapters నేర్చుకుంటే చాలండి. వాళ్ళు టూ మార్క్స్ అయితే మాత్రము దాంట్లోనే మనము మంచి మార్క్స్ అయితే రాణించగలుగుతాము. కానీ బెటర్మెంట్ వాళ్ళైతే మాత్రం ఈ యొక్క వీడియోని అయితే మాత్రము ఎక్కడ మిస్ చేయకుండా చూడండి, ఇది మీకు బాగా యూజ్ అవుతుంది. ఇక మనమైతే క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము. ఇక మనకి ఫస్ట్ చాప్టర్ వచ్చి ఫంక్షన్స్ అనమాట. ఈ యొక్క ఫంక్షన్స్లో నుంచి అయితే మనకి టూ మార్క్స్ అనమాట. ఇందులో నుంచి టూ మార్క్స్ టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఒకటి డొమైన్స్ మీద వస్తుంది, ఒకటి ఏమంటే ఎఫ్ అలాగే జీ యొక్క వాల్యూస్ని ఫైండ్ అవుట్ చేసే విధంగా వస్తుంది అనమాట. కాబట్టి ఈ క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం ఇప్పుడైతే మాత్రం మనము. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మనకి సెకండ్ క్వశ్చన్ అనమాట. ఈ సెకండ్ క్వశ్చన్లో టూ ఎఫ్ అన్నారు, అంటే టూతో మల్టిప్లై చేయాలి. మనకి ఈ డొమైన్ ఈ ఫంక్షన్స్లో ఏంటంటే ఫస్ట్ ఉన్నటువంటి దాన్ని డొమైన్ అంటాము. ఎఫ్లో ఉన్నటువంటి ఇక్కడ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఉన్నటువంటి వాల్యూని డొమైన్, అలాగే రెండో వాల్యూని కోడొమైన్ అంటాము. ఇక్కడ ఏమన్నారు, టూ ఎఫ్ అన్నారు, అంటే టూతో మల్టిప్లై చేయాలి. ఇప్పుడు మనం టూతో మల్టిప్లై చేయాలి కాబట్టి ఫస్ట్ దాన్ని మనం ఎప్పుడు కూడా డొమైన్ ఫంక్షన్స్లో తాగకూడదు అనమాట. కాబట్టి రెండో దాన్ని మల్టిప్లై చేయాలి, అంటే టూ ఇంటూ టూ ఫోర్, అలాగే two into three minus six, అలాగే two into minus one minus two అనమాట. అక్కడికి టూ ఎఫ్ వాల్యూ వచ్చేస్తుంది. అలాగే ఎఫ్ స్క్వేర్, ఎఫ్ స్క్వేర్ అంటే కూడా మనకి ఫస్ట్ దాన్ని ఏం చేయకూడదు, రెండోసారి మల్టిప్లై చేయాలి. టూ స్క్వేర్ అలాగే త్రీ స్క్వేర్ అలాగే వన్ స్క్వేర్ ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా ఈజీ అనమాట.
ఇక్కడైతే చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్, ఇది చాలా ఇంపార్టెంట్. ఇది చూసేదానికి కూడా చాలా ఈజీ అనమాట, చేసేదానికి ఎవరైనా చేయగలుగుతారు. ఇదైతే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలకుండా ఖచ్చితంగా నేర్చుకోండి. అలాగే ఇక్కడ ఫిఫ్టీన్ ఉంది కదా, ఈ ఫిఫ్టీన్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాట్రిక్స్. మ్యాట్రిక్స్లో టూ మార్క్స్ అయితే మాత్రం చూద్దాము. మ్యాట్రిక్స్ చాప్టర్ నుంచి టూ మార్క్స్ అయితే టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ ప్రాబ్లమేటిక్ పిల్లలు అయితే మాత్రం ఫంక్షన్స్, అలాగే మ్యాట్రిక్స్, అలాగే మనకైతే మాత్రము నెక్స్ట్ ఉంది కదా అడిషన్ ఆఫ్ వెక్టార్. ఈ యొక్క చాప్టర్స్ నేర్చుకుంటే చాలు. ఇక్కడికే సిక్స్ క్వశ్చన్స్ అయితే మనము రాయగలుగుతాం అనమాట. ఈ యొక్క మూడు చాప్టర్ నుంచి రెండు రెండు క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ మూడు చాప్టర్ నేర్చుకున్నా కూడా మనమైతే సిక్స్ క్వశ్చన్స్ వరకు రాస్తాం అనమాట, టూ మార్క్స్. కాబట్టి మ్యాట్రిక్స్లో టూ మార్క్స్ వరుసగా చూసుకుంటూ వద్దాం ఇప్పుడైతే మాత్రం మనము.
నెక్స్ట్ వచ్చి మనకి అడిషన్ ఆఫ్ వెక్టర్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి కూడా మనకి టూ మార్క్స్ అయితే టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఈ యొక్క చాప్టర్లో మనమైతే మాత్రం టోటల్గా ఒక లెవెన్ ఆర్ ట్వెల్వ్ క్వశ్చన్స్ అయితే తీసుకున్నాను. ఈ నేర్చుకుంటే సరిపోతుంది అనమాట. ఇంక ఇప్పుడైతే మాత్రం క్వశ్చన్ అయితే చూసుకుంటా వద్దాము. మొన్న మార్చ్లో మనకైతే మాత్రం ఈ క్వశ్చన్ అయితే వచ్చింది కదా. అందరూ కూడా ఇక్కడ ఈ చిన్న క్వశ్చన్ దగ్గర మనకి ఫోర్టీన్ కాడ మా మిస్టేక్స్ చేశారనమాట. అక్కడ మైనస్ అయితే జరిగింది. కాబట్టి ఒకసారి ఈసారి మాత్రం కొంచెం జాగ్రత్తగా చేయండి. నెక్స్ట్ వచ్చి మనకి ప్రోటా వెక్టర్ అనమాట. ఈ ప్రోటా వెక్టర్ నుంచి కూడా మనం టూ మార్క్స్ అయితే మాత్రం ఒక టెన్ క్వశ్చన్ అయితే తీసినాను. ఈ టెన్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలు, మనమైతే మాత్రం ఒక క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయగలుగుతాను. ఇక్కడ అంతా కూడా నేను పెన్సిల్తో రౌండ్ ఆఫ్ చేస్తున్నాను చూడండి. ఇవన్నీ కూడా మనకి మార్చ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ అనమాట. అందుకని చెప్పి నేను పెన్సిల్తో రౌండ్ ఆఫ్ చేస్తున్నాను.
ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా థర్డ్ వన్. ఈ థర్డ్ వన్ అయితే చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇదైతే అందరికి కూడా వచ్చి ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్ మనకైతే మాత్రము. ఇంకా అలాగే నైన్ అండి, క్వశ్చన్ నెంబర్ నైన్ కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. ఇది సెట్ త్రీ అలా ఇచ్చినప్పుడు మనకి క్వశ్చన్ నెంబర్ నైన్ అలాంటివి వస్తాయి. ఎందుకంటే కొంచెం టఫ్గా అనిపించేదానికి ఇలా నైన్ అలాంటివి వస్తుంటాయి. కాబట్టి మనం మూడు పేపర్లకు అనువుగా నేర్చుకోవాలి కాబట్టి ఇవన్నీ నేర్చుకుంటే మనకైతే మాత్రం బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి మనకి ట్రిగ్నామెట్రిక్ అప్ టు ట్రాన్స్ఫర్మేషన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకి టూ మార్క్స్ అయితే టూ క్వశ్చన్స్ అయితే వస్తాయి. ఇంక ఇక్కడైతే మాత్రము టూ మార్క్స్ అయితే కొంచెం ఎక్కువగానే ఉంటాయి కాబట్టి అన్నీ కూడా వరుసగా చేసుకుంటూ రావాలి. ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట. ఎట్టి పరిస్థితుల్లో వదిలేదానికైతే ఉండదు. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా సిక్స్లో సెకండ్ ఆప్షన్, ఇది మనకి మొన్న మార్చిలో అయితే మనకి ఇచ్చారు. కాబట్టి ఇవన్నీ కూడా మనం తీసుకున్న క్వశ్చన్ మన బుక్లో నుంచి వచ్చినాయి మనకైతే మాత్రం అన్ని క్వశ్చన్స్ కూడా మనకైతే ఈ యొక్క టూ మార్క్స్ కానీ సెవెన్ మార్క్స్ కానీ ఫోర్ మార్క్స్ కానీ మనం తీసుకున్నటువంటి బుక్లో నుంచి వచ్చినాయి. ఇవన్నీ కూడా మనం సెలెక్టెడ్ క్వశ్చన్స్ అని చెప్పాను కదా. అలాగే మనం అనుకున్న క్వశ్చన్సే వచ్చాయి కాబట్టి ఈసారి కూడా మనం అనుకున్న క్వశ్చన్సే వస్తాయి. కాకపోతే మీరు అన్నీ కూడా కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేస్తే మంచి మార్క్స్ తోటి మీరైతే మాత్రము రానియగలుగుతారు. క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఉంది కదా ఇక్కడ, ఈ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ కూడా మనకి ఇంపార్టెంట్ అండి. ఈసారి రావడానికైతే మాత్రం క్వశ్చన్ నెంబర్ ఫైవ్ కానీ అలాగే క్వశ్చన్ నెంబర్ త్రీ కానీ ఈ క్వశ్చన్ నెంబర్ టూ ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఈసారి రావడానికి ఎక్కువ ఛాన్స్ అయితే ఉంది కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేయండి, జాగ్రత్తగా చేయండి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా క్వశ్చన్ నెంబర్ టెన్, ఇది మొన్న మనకి మార్చ్లో అయితే ఇచ్చారు కదా ఈ క్వశ్చన్ నెంబర్ టెన్ అనేది మనకైతే మాత్రము.
నెక్స్ట్ వచ్చి మనకి హైపర్బోలిక్ ఫంక్షన్ అండి. ఈ యొక్క చాప్టర్ నుంచి మనకైతే టూ మార్క్స్ అయితే ఒక క్వశ్చన్ అయితే వస్తుంది. ఇవ ఈ యొక్క చాప్టర్లో నేను టోటల్గా ఎయిట్ క్వశ్చన్స్ అయితే తీసాను. ఈ ఎయిట్ క్వశ్చన్స్ నేర్చుకుంటే చాలండి, మనమైతే ఒక క్వశ్చన్ అయితే రాయగలుగుతాము. ఇట్లా ఎక్కువగా మనకి రిపీట్ అయ్యేది క్వశ్చన్ నెంబర్ వన్ అండి. Question number one or question number two అనమాట. లే కొన్నిసార్లు అయితే మనకి క్వశ్చన్ నెంబర్ త్రీ ఫైవ్ ఉంది కదా, ఇక్కడ క్వశ్చన్ నెంబర్ ఫైవ్ ఇది ఇస్తారు. కాబట్టి ఇట్లయితే మాత్రం చాలా ఈజీ అనమాట. ఈజీగా మనం అయితే మనము రాయగలుగుతాము. కాబట్టి కొన్ని క్వశ్చన్సే కాబట్టి ఖచ్చితంగా ఏ క్వశ్చన్ కూడా వదలకుండా ఖచ్చితంగా చేయండి. ఇప్పుడైతే క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాం మనమైతేను. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.